హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అనుకుంటున్నారు? బియ్యం కడుగుతున్నాను. ఎందుకంటే సకినాలు పోయడానికి బియ్యం కడుగుతున్నాను అనమాట. మనం ఎప్పుడైనా సకినాలు పోసేటప్పుడు బియ్యాన్ని 1కి 4 సార్లు ఫ్రెష్గా కడగాలన్నమాట. ఎందుకంటే ఇట్లా కడిగితే సకినాలు నీట్గా వస్తాయి, వైట్గా అవుతాయి రైస్ కూడా. ఇట్లా కడిగిన తర్వాత ఇలా క్లాత్లో మనం వాటర్ అడిచిపోయేటట్టు పెట్టుకోవాలన్నమాట. మంచిగా నేనైతే చున్నీ తీసుకున్నాను. చున్నీ కాటన్ చున్నీ మంచిగా ఉంది కాబట్టి ఇలా వాటర్ పోయేటట్టు అదే బేషన్ బోర్లేసి మనం మంచిగా దానికి ఒక చుట్ట చుట్టి కట్టి దాని మీద పెడితే వాటర్ అడిచిపోతాయి. ఇంకా అప్పుడు మనం తర్వాత కొంచెం వాటర్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత పిండి పట్టించుకోవచ్చు. ఒకప్పుడైతే మా అమ్మనైతే 3 కుంచాలు చేసేది సకినాలు. తర్వాత నేనైతే 15 కిలోలు 16 కిలోలు అందులోనే అరిసెలు వచ్చేటట్టు చేసేదాన్ని. ఇప్పుడైతే నేను 12 గ్లాసులే పెట్టాను. 12 గ్లాసుల రైస్కి కిలో పావు నువ్వులు, కిలో పావు నువ్వులు అయితే పోస్తున్నాను. ఇంక అట్లనే ఓమైతే మంచిగానే 100 గ్రాముల దగ్గర పోసాను. కొంచెం ఒక చటాకు పోయండి మీరు 50 గ్రాములు, 100 గ్రాములు అయితే కొంచెం అందరు తినలేరు, ఘాట్ అనిపిస్తుంది. ఓమ చూడండి, ఓమను కూడా గాలిచ్చి ఇలా ఆరబెట్టుకోవాలి. నువ్వులను కూడా గాలిచ్చుకోవాలి, ఇసుక వస్తుంది అనమాట. ఎంత మనం ప్యాకెట్ నువ్వులు తెచ్చుకున్నా కానీ కింద సన్నగా ఇసుక ఉంటుంది అనమాట. ఇగో అలా పోసి ఇలా పిండిలో మన తడి పిండిని పట్టించుకొస్తాం కదా, ఆ పిండి పట్టించిన తర్వాత నువ్వులు, ఓమ, సాల్ట్ సరిపడా వేసి ఇట్లా కలిపి పెట్టుకొని మనం ఎప్పుడైనా సకినాలు అంటేనే అందరికి ఇంకా మనం ఎప్పుడైనా ఏదన్నా ఒకటి అప్పాలు చేయడం మొదలు పెట్టామనుకోండి, ఒకటి చేయకుండా 2-3 <laughs> ఒకేసారి చేయాలి అప్పాలు, 2-3 రకాలు. ఎందుకంటే మనము ఇది మొదలు పెట్టడమే పండగలకు పెడతాం ఎక్కువ ఇష్టంగా, సంక్రాంతికి ఇంకా ఏ పండగ టైంలో ఆ పండగకు పెడతాం కనుక అప్పుడు ఒకటే కాకుండా 2-3 రకాలు చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇక నేనైతే పిండిలో అన్నీ కలిపి పెట్టిన. ఇక ఇప్పుడు ప్రస్తుతం పోయడానికి ఒక చిన్న బేషన్లో కలుపుకుంటున్నాను అనమాట. ఇది కలుపుకొని ఇక మనం గౌరమ్మని చేసి మనం ఇక గౌరమ్మని అయితే పెడుతున్నా. మనం ఎప్పుడైనా కూడా మనం ఫస్ట్ సకినాలు పోయాలంటే ఈ విధంగా గౌరమ్మను చేసి పెట్టి పసుపు కుంకుమ పెట్టి మనందరం కూడా చెంపలకు పసుపు పెట్టుకొని కుంకుమ పెట్టుకొని మనం బొట్టు పెట్టుకొని అప్పుడు మంచిగా దేవుడికి నమస్కరించుకొని సకినాలు పోయడం మొదలు పెడతాం అన్నమాట. ఎంత మంచిగా అనిపిస్తుందో మనకు పండగలు. అసలు ఎంత సాంప్రదాయాలను మనకి పిల్లలకి ఇంకా ముందు ముందు వాళ్ళు ఇంకా మంచిగా జరుపుకోవాలని భావిస్తున్నా. ఇక సంక్రాంతికి వచ్చిందంటే మనకు సందడే సందడి. ఒక్క రకం చేసుకోలేము ఏదైనా పిండి వంటలు, సకినాలు, గారెలు, కారపూసని, కరియలని చేస్తూనే ఉంటాము. మెయిన్గా తెలంగాణలో అయితే సకినాలు చాలా చేస్తారు. సకినాలు గారెలు ఎక్కువ ఎక్కువ నడుస్తాయి అన్నమాట. ఇక ఫస్ట్ సకినా మీరు చూసేదైతే ఇక గౌరమ్మను పెట్టినాక ఒకప్పుడు 21 చుట్లు పోసేవాళ్ళం. ఆ 21 చుట్లు 51 చుట్లు పోసిన సకిన అది కాలడం పెద్ద ముకుడు పెట్టాలి, ఒకేసారి వేయాలి, మెల్లగా వేయాలి, మెల్లగా తీయాలి. అది తినేటప్పుడు ఉంటుందా, మనతోని కాదు తినడం, అంత పెద్దగా వస్తుంది, గట్టిగా అనిపిస్తుంది. అయ్యో ఇదా ఇప్పుడైతే నేను తక్కువనే పోసా చుట్లు, ఎందుకంటే అంత పెద్దది అప్పుడు తిన్నట్టు తినడం లేదు. ఇప్పుడు మనం అసలు అంత పిండి ఇప్పుడు చేయడం లేదు, ఎందుకంటే అందరు కూడా అసలు కొంచెం ఎక్కువ చేస్తేనే బోర్ కొడుతుంది కదా, అందుకని తక్కువ చేస్తున్నాం అనమాట. ఇక చక్కగా సకినాలు పోసి, మనం ఎప్పుడైనా సకినాలు పోసినాక కొంచెం ఆరినాక కాలవడం స్టార్ట్ చేసుకోవాలన్నమాట. మంచిగా ఆరినాయి సకినాలు అయితే, ఇప్పుడు మంచిగా కాలవచ్చు. ఎంత కొంచెం ఆరితే ఇరిగాయి అన్నమాట. ఇక నేనైతే నాకు పెద్ద పెద్ద వైట్ ప్లేట్లు ఉండే సకినాలు తీసేటి, ఇక ఇప్పుడు అవన్నీ వెతుక్కున్నాడు ఎందుకని నేనైతే స్టీల్ ప్లేట్ల బట్టి ఇట్లా తీస్తున్నా. ఆరినాయి కనుక ఈజీగా వస్తాయి అన్నమాట. మనం అప్పుడైతే పెద్ద ప్లేట్ ఉంటే ఒక్కొక్కసారి 10-12 వేయొచ్చు, డజన్ ఒకేసారి వేయొచ్చు అనమాట. నేనైతే ఈసారి ఒక 3-4 కలిసి ఇట్లా తీసుకుంటూ వేద్దాం అనుకుంటున్నా. ఇక సెకనాలు ఏంటంటే ఆరకపోతే మాత్రం కొంచెం ఇరుగుతాయి అంతే. రావడం కూడా అందులో వేసినాక వంకర టింకర పోతాయి అన్నమాట. ఇక ముకుడైతే పెద్దది తీసుకోలే నేను, ఇనుప ముకుడు. ఇగో ఇట్లాంటిది వైట్ ముకుడు పెట్టుకున్నా సిమెంట్ది. ఇందులో కూడా మంచిగానే పడతాయి, మనం కాలవాలే కానీ. ఇక ఫస్ట్ వాయి కనుక ఒక 4 వేసాను. మంచిగా నూనె వేడైంది, సూపర్గా మంచిగా కాలుతున్నాయి. ఎప్పుడైనా కూడా ఇంకా నేను ఈరోజు 3 రకాలు అనుకుంటున్నా, ఒక రకం కాకుండా. సెకండ్ అయితే ఈజీగానే పోసుడు అయింది, ఆరినాయి సూపర్గా. ఇక కాలవడమే కొంచెం, ఏదైనా పిండి వంటలు ఏమంటారు కాలవడం కొంచెం టైం పడుతుంది. నేనైతే పటో పటు కాల్ చేస్తున్నా తొందర తొందరనే. ఇక పెద్ద స్టవ్ పెట్టి పెద్ద ముక్కుడు పెట్టి అవన్నీ పెట్టాలనుకున్నాం కానీ తక్కువ పెట్టినా కదా పిండి, తక్కువ నానబెట్టిందని ఇట్లా చేస్తున్నా అనమాట. ఇక సూపర్గా కాలవడం అయిపోయింది. ఎంత మంచిగా అంటే అంత మంచిగా అయిపోతున్నాయి ఆల్రెడీ. పోయడం కాలవడం ఏంటంటే మనం స్టార్టింగ్ పోసి పెట్టుకోవాలి. ఇక చూడండి ఇంత చక్కగా వచ్చినాయి. ఇక ఇవే సకినాలు. నువ్వులు ఓమ బరోబర అయిందనమాట. ఓమ మంచి హెల్త్కు చాలా మంచిది, తప్పకుండా ఓమ వేసుకోవాలి మనం సకినాలు పోసినప్పుడు. చక్కగా ఉన్నాయి, తింటేనైతే భలే రుచిగా కూడా ఉన్నాయి. తక్కువ చేసుకుంటే ఇష్టంగా తింటాం కదా. ఇక నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నా చూడండి, కారపూస కోసం పిండి కలిపిన కారపూస వద్దామని. మనం ఏది పిండి వంటలు చేసినా కూడా ఒకటే కాకుండా 2-3 రకాలు చేసామనుకోండి పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఇక నేనైతే ఈ కారపూస గొట్టాలు చాలా సంవత్సరాల కింద అనుకోండి, ఇంతకుముందు ఒకటి ఉండే, తర్వాత ఇది తీసుకున్నాను. ఇక మనం ఎప్పుడు పోయాం కదా, పండగలు వచ్చిందంటే అప్పుడే ఇక వట్టప్పుడు చేయొచ్చు, కానీ మనకు ఇంట్రెస్ట్ ఉండదు ఎవరికైనా. పండగలు వచ్చిందంటే ఒకటి తర్వాత ఒకటి చేస్తుంటాము. చక్కగా వచ్చింది కదా మెల్లగా. ముకుడు చాలా చిన్నగా ఉంది ఇది. ఇంక ఇది కర్రీ చేసుకునే ముకుడు అనమాట. స్లోగా మరలేస్తున్నా.
చక్కగా ఇందులో కూడా అన్నీ ఆల్రెడీ మీరు ఇదివరకు వీడియోలో చూశారు, అన్నీ ఏదో అప్పాలు కూడా చేశాను ఇందులోనే, గారెలు అనుకుంటా. చక్కగా కాలుతున్నాయి. ఏంటంటే లేట్గా అన్నీ రెడీ చేసుకునేసరికి ఈవినింగ్ అయిందన్నమాట. ఇంకా ఇట్లా నైటే మొత్తం ఈరోజు ఇక కారపూస సకినాలు అన్నీ ఇక మంచిగానే కాలుతున్నాయి. ఇట్లా తీస్తున్నాను అన్నమాట. కారపూస మాత్రం పెద్ద ముకుట్లో పోస్తే మొత్తం మధ్యలో గ్యాప్ ఇడిచి పోస్తే మంచిగా వస్తుంది. అట్లా వచ్చినాక కూడా మళ్ళీ అన్నీ చుంచుతాం కదా, మళ్ళీ అన్నీ మనం ఇట్లా పెట్టంగా విరిగిపోతాయి అన్నమాట. కానీ చక్కగా టేస్టీగా ఉంది పూస మాత్రం. పప్పు ఎక్కువ పోసిన మనం కొందరు కొలతలతో కూడా పోసుకుంటారు. రైసును శనగపప్పు, కొంచెం శనగపప్పు ఎక్కువ పోసినా కనుక చక్కగా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఎంత చూస్తుండగానే చేయడం అయిపోయింది. మనము కొంచెం అన్నీ మొదలు పెట్టేదాకానే అబ్బా పెట్టాలి, ఎంత టైం తీసుకుంటాయి అవుతాయా అది ఇది అనుకుంటాము. ఇక మొదలు పెట్టిందంటే మనం చేస్తూనే ఉంటుంటాము. ఇక కారపూస ఎప్పుడైనా చేసుకోవచ్చు, అసలు హాఫ్ కేజీ పిండి ఉన్నా కానీ కలిపి పోసుకోవచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారు. మనం వర్షాలు కొట్టినప్పుడు ఇష్టంగా పకోడీ, బజ్జీ, మిర్చి వేస్తాం కదా, ఎక్కువ ఇట్లా కారపూస వేయడానికి అబ్బా కారపూస వేయడమా అనుకుంటాము. పండగలు వచ్చిందంటే తప్పకుండా వస్తాము. ఇది చూడండి ఎంత చక్కగా ఉంది, మంచిగా స్టీల్ బేషన్ నుండి అయింది కారపూస మాత్రం. ఆల్మోస్ట్ ఇది కూడా పోయడం అయిపోయింది. ఎందుకంటే ఇక ఇప్పుడు మీరు చూసేది బెల్లం అన్నమాట. ఈ బెల్లం కొంచెం పిండి ఉంచిన అరిసెలకి, ఇక అందుకే బెల్లం పాకం చేసి కొంచెం అరిసెలు చేద్దామని కొంచెం ఎంత అంటే తక్కువ ఉంచాను అన్నమాట. ఎందుకంటే నేను పోయడమే నానబెట్టడం తక్కువ పెట్టినా కదా, అందుకని ఎక్కువసేపు కూడా నానలే, ఇవాళ తొందరగా పెట్టాము. ఇక కొలతతోనే ఇట్లా కొంచెం వాటర్ పోసుకోవాలి మనం అరిసెలు చేసేటప్పుడు. బెల్లం అట్లా తరిగేసుకొని కొంచెం వాటర్ పోసి ఇట్లా పెరగన్నంలాగా ఇట్లా కలిపి పెట్టుకొని స్టవ్ మీద పెడితే పాకం తయారవుతుంది. మనకు పాకం వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఏర్పడుతుంటుంది. ఇట్లా మనం చెంచబట్టి ఇట్లా తీస్తుంటే దార కింద పడకుండా ఉన్నది అని అంటే మనకు పాకం వచ్చినట్టు. అట్లే వాటర్లో వేసుకోవాలి. ఇలా ఒక బౌల్ పెట్టుకొని వాటర్లో వేయాలి. అందులో ఇవి యాలకుల పొడి ఇవి వేస్తే ఇంకా రుచే వేరుంటుంది. ఎప్పుడైనా యాలకుల పొడి వేయాలి మనం. అరిసెలు చేసినామంటేనే గసాలు వేసుకోవాలి. ఈ పాకంలో మనకు నచ్చితే మాత్రం నువ్వులు తప్పకుండా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తున్నా, నెయ్యి మాత్రం సూపర్ ఉంది సరే. నెయ్యి వేసుకోవచ్చు. నేను నువ్వులు వేయొద్దు అనుకుంటున్నా, ఎందుకంటే సకినాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇక అంత అవి కూడా నువ్వులే కదా. ఇక ఇగో మీరు చూసేది పాకం పోస్తున్నా నేను పిండిలో. ఇప్పుడు ఎప్పుడైతే మనం పాకంలోనే పిండి పోసినాం అనుకోండి, ఎవరన్నా కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే మాత్రం మెత్తగా అయితే చేయడం చాలా కష్టమవుతుంది. అందుకని తప్పకుండా ఇగో ఇట్లా వేసుకోండి. మనం పాకమే తీసి పిండిలో పోసుకున్నాం అనుకోండి, మనకు అవసరం ఉన్నంత కలుపుకుంటాం అన్నమాట. అప్పుడు మనం ఇట్లా మెత్తగా అవడం, దాన్ని పక్కకు పెట్టడం, నెక్స్ట్ డే చేయడం అదేం ఉండదు, ఇంకా ఇట్లా ఈజీ అయిపోద్ది అనమాట. చూడండి, ఆయిల్ పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇంకా మనం ఎట్లా గారెలు ఒత్తినట్టు అరిసె కూడా చేస్తూ వేయడమే అన్నమాట. చక్కగా నూనె కూడా కాలింది. ఇక మంచిగా చేస్తున్నా. గదే పిండి అన్నట్టు చాలా తక్కువ తక్కువ పిండి తీసుకున్నాము, ఎందుకంటే నైట్ బాగా అవుతుంది, యాస్త వస్తుంది కదా అని తక్కువ తక్కువ చేస్తున్నాం అనమాట. చక్కగా వస్తున్నాయి, మంచిగా వచ్చింది పాకం. కొంచెం అందులో వేసి ఇక నూనె వేసి కాల్చుకోవడమే. ఇది అరిసెలు అయితే ఈజీ, చాలా చక్కగా ఈజీగా అయిపోతుంటాయి. నచ్చినంత మందం చేసుకోవచ్చు ఎవరైనా కూడా. మందం చేస్తే కొంచెం అంతా మెత్తగా చేసుకోవచ్చు, ఇష్టమైన వాళ్ళు గట్టిగా కాల్చుకోవచ్చు. ఇక దీన్ని తీసి మనం ఇది ఒక బౌల్ మీద బోర్లేసి దాని మీద పెట్టి ఒత్తాలి. ఇగో నేనైతే ఇక్కడ ఇది పెట్టుకున్నా చూడండి, స్టీల్ గంజి బోర్లేసి దాని మీద పెట్టి ఇలా ఒత్తానన్నమాట ఈజీగా. మొత్తం మీద పండక్కి ఈ విధంగా అన్ని పిండి వంటలు చేశాము. తప్పకుండా మీరు కూడా ఇలా పండగలు వచ్చినప్పుడే కాదు, కానప్పుడు కూడా, పండగ లేనప్పుడు కూడా ఇలా పిల్లలకి చేసి ఇవ్వండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. అట్నే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి మీరు కూడా అప్పుడప్పుడు ఇలా ఏంటంటే మనం ఇష్టమైన అన్ని మనకు చేయొచ్చినవి అన్నీ మీరు ఇంట్లో తప్పకుండా చేస్తే బయట కొన్న దానికంటే ఇంట్లో చేసుకున్నవి చాలా రుచిగా ఉంటాయి, పైగా హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. అందుకని తప్పకుండా ఇంట్లో చేయండి వంటలు.